అందరికీ హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేను మా మేడ మీదకి వచ్చానండి. పుదీనా అండి చాలా బాగా వచ్చిందండి పుదీనా. ఆ పుదీనా అనవసరం పాడైపోతుంది. ఎప్పుడో బిర్యానీలు చేస్తాం కదండి, అప్పుడు బిర్యానీకి అయితే ఉన్నది పాడైపోతుంది. అయితే ఒకసారి రెండుసార్లు మా పాపకు కూడా ఇచ్చాను, పెద్ద అమ్మాయికి. పుదీనా అల్లం పచ్చడి చేసుకొని స్టోర్ చేసుకుందంట, వాళ్ళ ఆయనకి ఇష్టమని. తర్వాత మా ఇంట్లో ఎవరు అల్లం పుదీనా పేస్ట్ ఎవరు తినేవాళ్ళు లేరండి. పేస్ట్ అంటే పచ్చడి పచ్చడి చేశారు. కానీ నేనైతే వేరేగా చేసుకొని ఉంచుకుంటాను. నేనేం చేస్తాననేది పుదీనా పేస్టు చేసి ఏ దేనికి ఉపయోగపడుతుందని మీకు నేను చెప్తానండి. ఎండ ఎక్కువగా ఉందండి. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? పదకొండు గంటలు అవుతుందండి. పదకొండు గంటలకి మేడ మీదకి వచ్చి నేను వంట చేసి వచ్చి ఈ పుదీనా కట్ చేసుకుంటున్నానండి. చాలామంది చూడండి, నేను ఎందులో వేసాను చూసారా? ఒక రైస్ బ్యాగ్లో వేసుకున్నానండి పుదీనా. రైస్ బ్యాగులో అంతగా వచ్చింది అంటే మీరు ఇంకా అర్థం చేసుకోండి. గోళీలు కూడా పెద్దగా కొనక్కర్లేదు. ఒక రైస్ బ్యాగు మనకు రైస్ తెచ్చుకుంటాం కదండి, ఆ రైస్ తెచ్చుకున్నాక ఖాళీ అయిపోయాక మనము బియ్యం డబ్బాలు వేసుకున్నాక ఆ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ బ్యాగులో మనము కొంచెం మనము పుదీనా వేసుకుంటే విత్తనాలు అదే వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. ఏంటంటే మనము ఏ ఒక్కటైనా మన ఆలోచనలో ఉంటుందండి. చూడండి తెచ్చాను, ఎంత బాగుంది, కట్ చేసి తెచ్చాను, కిందకి దిగిపోయానండి. చాలా బాగుందండి. ఎండలో మీకు అలా కనిపించింది కానీ తాజాగా ఉందండి పుదీనా. ఈ పుదీనా పేస్టు నేను ఎలా తయారు చేసి నేను ఎలాగా స్టోర్ చేసుకుంటానో మీకు నేను చెప్తానండి నీట్గా. ఇదైతే మరి చిన్న చిన్న కాడల్లాగా ఉంటాయి కదండి, అదంతా ఒలిసిలండి. మనం అది తీయకపోయినామంటే పేస్ట్కి అది గరుగ్గా తగులుతుంది, బాగోదు కూడా. ఒట్టి ఆకు అయితే బాగుంటుంది. చూడండి నేను ఎలా తయారు చేస్తాను అనేది మీకే తెలుస్తుంది. అదిగోండి ఒక బాక్సు తోముకొని ప్లాస్టిక్ది ఎండలో పెట్టుకున్నానండి, మార్నింగేనండి. ఇప్పుడు మీరు చూడండి.
మొత్తం ఇలాగ నీట్గాను చేసి నేను కడిగిసి తెచ్చాను. ఇదేం చేస్తానంటే అంతా ఇలాగ ఏరుకోవాలండి, ఇలా కాడలు ఉండకూడదు. శుభ్రం చేసుకుంటున్నాను, చేసుకొని పేస్ట్ చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. వీడియో బాగుంటుంది, వీడియో చూడండి. ఏదైనా చేసుకుంటేనే ఉందండి, బతికిస్తే ఏది ఉండదు.
ఎన్ని రోజులైనా సరే నైట్
నైట్ పూట మనం మొక్కల మీద చేయకూడదు కదండి, అలాంటప్పుడు మనం ఈ పేస్టు ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ బాగాను బిర్యానీ చేసుకునే, కూర చేసుకునే కొద్ది పేస్ట్ చేసుకొని పుదీనా పేస్టు బిర్యానీలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. మరి అప్పుడు ఆ నైట్ పూట మనం మొక్కల మీద చెయ్యకూడదు కదండి, అందుకు మాలతి ఆంటీ ఐడియా. మీరు కూడా పుదీనా ఉంటే, మేము కొనలేదండి, ఇది మా మొక్కలోదని.
సరే, ఇదంతా చేసి శుభ్రం చేసేసి నేను పేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనండి.
ఫస్ట్ నేను ఆకు కడిగాను కానీ మళ్ళీ కడిగానండి. నాకు ఎందుకో అది కడగాలనిపించింది, మళ్ళీ కడిగేసాను. మంచినీళ్ళు వేసి మళ్ళీ కడుక్కుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆకు కడిగాను, కొంచెం ఆరేసాను, మళ్ళీ కడిగానండి. పర్వాలేదు ఏం అవ్వదు అని కడిగేసుకున్నానండి. చూడండి, కడిగేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. నేను ఆడిసి తీసుకొస్తాను, చూపిస్తాను ఏం వేస్తానని. కొద్దిగా ఏం లేదండి, పసుపు కొండ వేసుకున్నానండి, అంతేనండి, పసుపు వేసుకున్నాను.
కప్పు పెట్టుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, చూసారు కదా, ఉండండి ఇటువైపు చూసారా పేస్టు. నేను కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకుంటే పాడవదనమాట. పుదీనా పేస్ట్ స్టోర్ చేసుకుంటాను ఇలాగ. మీరు కూడా పుదీనా దొరికేటప్పుడు స్టోర్ చేసుకోండి. ఇదిగోండి, ఇది అయ్యింది, తీసాను. ఇలాగ ఒక ప్లాస్టిక్ స్పూను పెట్టేసుకోండి. ఒక్క స్పూన్ బిర్యానీలో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్క స్పూన్ ఫ్రైడ్ రైస్లు వేసుకునే బాగుంటుందండి. మనం నైట్ చేసుకోవాలంటే పుదీనా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా నాలుగైదు రోజులు అది మళ్ళీ అంతా శుభ్రం చేసుకుని, ఇదైతే కడుపులోకి మొత్తం వెళ్ళిపోద్ది కదా. ఇది ఇంకా మనం ఆకు తీసి పడి అవసరం లేదు, పిల్లలు చక్కగా తినేస్తారు. పిల్లలు అన్నారు అనుకో, మా యాపిల్ సొప్పు ఎప్పుడు కూడా కరివేపాకు, మెంతుకూర, ఏ ఆకైనండి పుదీనా, కొత్తిమీర తీసేస్తుందండి. అందుకే ఇలా చేసుకున్నామంటే తెల్లవారి స్కూల్ పిల్లలకి ఫ్రైడ్ రైస్లకి బాగుంటుంది అనమాట. ఇలా పెట్టుకోండి. చూసారు కదా,
అల్లం ముక్కలు కట్ చేసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు ఎండలో నుంచి తీసుకొచ్చేసాను. ఒలిసేసి ఇప్పుడు అన్నీ సర్దు చేస్తానండి నేను మిక్సీలో వేయడానికి. కొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకుంటే క్వాలిటీ బాగుంటుందండి మనకి. ఇగోండి ఒలుచుకున్నాను మొత్తం ప్లేట్లోన ఒలుచుకొని మీకు సరిపోయేలాగా వేసుకోండి. కొంచెం ఎల్లుల్లిపాయలు మీరు ఆడించేటప్పుడు ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం తగ్గినట్టుగా అనిపించింది, మీరైతే మాత్రం వేసుకోండి ఎప్పుడును.
మిక్సీలు వేసుకుంటామండి. వేసుకొని ఉంచుకుంటే మళ్ళీ ప్రాబ్లం ఉండదు. నేను ఎలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఉంచుకుంటే పాడవకుండా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తున్నానండి. ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను కదా ఇవి. ఇదిగోండి పసుపు అండి. కొంతమంది ఉప్పు వేసుకుంటారు, ఉప్పు వేయకండి. ఉప్పు వేస్తే నీరైపోయి పాడైపోద్ది. ఇదిగోండి పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా ఒక స్పూన్ వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ పలసగా చేస్తే బాగోదు, కొద్దిగా గట్టిగానే ఉండాలి. నేను కొద్దిగా తెచ్చి మీకు చూపిస్తాను చూడండి. మిక్సీ చేసి వస్తాను. ఇదిగోండి చేస్తాను.
చూడండి, పసుపు వేసుకొని చక్కగా మిక్సీ చేసుకున్నానండి. ఇది ఒక బాక్స్లోకి మనము వేసుకోవాలి. ఇది స్టీల్ స్పూన్ పెట్టకండి, ప్లాస్టిక్ స్పూనే పెట్టండి. స్టీల్ది అయితే మళ్ళీ పింపురు పట్టేస్తుంది, పాడైపోద్ది అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఓకేనండి, ఇలా చేసుకుని ఉంచుకోండి. ఎక్కువైనా పర్లేదు, తక్కువైనా పర్లేదు, ఎక్కువ చేసుకోండి. పావు కేజీ పావు కేజీ అర కేజీ అర కేజీ చేసుకునే ఆరు నెలలు సంవత్సరమైనా పాడవదండి. ఒక స్పూన్ వేసుకోండి మీరు, ఒక ప్లాస్టిక్ స్పూను ఇందులో పడేసి ఒక ప్లాస్టిక్ స్పూను, ఇదిగోండి ఒక ప్లాస్టిక్ స్పూన్ వేసుకుంటే ఏదో ఒకటి మీకు నచ్చింది మీరు వేసుకో. చూడండి నేను ఎలా చేశానో చూపిస్తాను మీకు. అల్లం వెల్లుల్లి ఇదిగో ఈ క్వాలిటీగా ఉండాలి. ఈ క్వాలిటీలో ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవదు అనమాట. ఇలాగ ఉండాలి. అందుకే నీరులాగైతే అస్సలు బాగోదండి, పాడైపోద్ది పాడైపోద్ది అదే స్మెల్ వచ్చేస్తుందండి. పసుపు వేసుకోండి, ఎప్పుడు తెలియక కొంతమంది సాల్ట్ వేస్తున్నారు, సాల్ట్ వేయకండి. ఇదిగోండి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. చేసుకొని ఇలాగ మూత పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టుకుంటాను. ఎన్నాళ్ళు వస్తే అన్నాళ్ళు, తర్వాత చేసుకుంటాను. ఏముంది, కొంచెం కష్టపడాలండి, కష్టం లేకుండా ఏ పని అవ్వదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి చూసారు కదా, రెండు ముళ్ళు కూడా ఇలా చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. కొద్ది కొద్దిగా చేసుకున్నాను, ఎందుకంటే అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు అనేసి. ఒక్కొక్కసారి అయితే ఎక్కువే చేస్తానండి, ఒక్కొక్కసారి తక్కువ చేస్తాను. ఈ రెండు ఇవ్వండి, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా పేస్టు. ఇది బిర్యానీలకి కూరలకి దేనికైనా వేసుకోవచ్చు. పుదీనా రైసు అన్నీ చేసుకో. ఈ రెండిమ్ములు ఉండాలండి, ఈ రెండిమ్ములు కూడా అన్నిటికీ ఉండాలి. మన కొత్తిమీర లేకపోయినప్పుడు ఈ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి కర్రీలోన, బాగుంటుంది. అయితే ఎక్కువ వేయకూడదు, ఇది కర్రీకి తక్కువ వేయాలి. పుదీనా రైస్కి ఎక్కువ వేయాలి, ఒక నాలుగు స్పూన్లు వేస్తే సరిపోద్ది. ఇది అన్నిట్లో నేను గరం మసాలా ఎక్కువ వాడనని చెప్పాను కదండి. కొద్ది కొద్దిగా అన్నిట్లో కూడా కొద్దిగా చూడండి ఎంత ఇలా చేసుకోవాలండి. దీనికి సాల్ట్ వేయకూడదు, దీనికి సాల్ట్ వేయకూడదు. దీనికి పసుపు వేసాను, దీనికి పసుపు వేసాను. ఎన్నాళ్ళైనా పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఓకేనండి, ఇలా పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఏం లేవు పైన. ఇక్కడ చేపలు ఏవైనా పెడతాను, చేపలు అయితేనే పెడతానండి, చికెన్ అయినా చేపలైనా. ఇది మాత్రం దేన్ని పెట్టను. ఈ చి ఈ ఈ అలమార ఇలాగ ఫిష్కైనా చేపలకైనా మటన్కైనా దేనికైనా నీసు దీనికి పెట్టుకుంటానండి. ఇది ఇవి మాత్రం ఏవైనా ఇలాగ.
అమ్మాయిలు మీకే చెప్తున్నాను, తెలియదు కదా అమ్మాయిలకి, ఇలా చేసుకొని పుదీనా ఉండేటప్పుడు ఇదైతే నేను కొనలేదు, మన మొక్కలోదని. ఇలా చేసుకొని ఉంచుకోండి. అందరికీ బాయ్ అండి. మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి నేను కోరుకుంటాను. అందరికీ బాయ్ అండి. ఓకేనండి, బాయ్ బాయ్.